Hello viewers, I'm Dr Nithesha. మనం ఇంట్లో Ro Water అంటే వాటర్ ప్యూరిఫికేషన్ సిస్టమ్ డబ్బాలు ఈ మధ్య పెట్టుకుంటున్నాం కదా. ఈ Ro Water వల్ల మీకు ఫర్టిలిటీ రేట్స్ ఏమైనా తగ్గుతాయా? అయితే మీ ఫర్టిలిటీలో ఏమైనా చేంజెస్ వస్తాయా? దానివల్ల కూడా ఏమైనా పిల్లలు కలగరా అనే విషయం ఇవాళ చెప్తాను. Ro Water అనేది రకరకాల కంపెనీస్, కెంట్ అని, ఆక్వా ఫ్రెష్ అని, లేకపోతే ఆక్వా గార్డ్ అని, ఇలా రకరకాల వాళ్ళు Ro Water purification సిస్టమ్ని చాలా హైలైట్గా చేస్తున్నారు. ఇప్పుడు ఎస్పెషలీ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళంతా ఈ Ro వాటరే తాగుతున్నారు. అయితే ఈ Ro Water మనకు క్షేమమా కాదా అని తెలియటానికి ముందుగా ఆర్ఓలో వాటర్ ప్యూరిఫికేషన్ సిస్టమ్ అనేది చాలా ఓవర్గా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ ప్యూరిఫికేషన్ అయిపోయి రావాల్సిన మినరల్స్ అన్ని బాడీలోకి రాకుండా చేస్తుంది. దీంట్లో వాటర్ ప్యూరిఫికేషన్ సిస్టంలో ఎక్కువగా కాల్షియం అండ్ మెగ్నీషియం చాలా తక్కువ ఉంటుంది. ఈ మెగ్నీషియం అనే మినరల్ అనేది మన ప్రొజెస్ట్రాన్ హార్మోన్ బాడీలోకి ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడానికి దోహదపడుతుంది. ఈ మెగ్నీషియం ఎప్పుడైతే తక్కువైపోతుందో, సో ప్రొజెస్ట్రాన్ తక్కువైనప్పుడు మనకు ఎక్కువగా పీరియడ్ అర్లీగా రావటం కానీ, లేకపోతే పీరియడ్ మధ్యలో కొంచెం కొంచెం బ్లీడింగ్ కనబడడం కానీ, లేకపోతే మనకు ఎక్కువగా అబార్షన్స్ అయ్యే రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు ఒకవేళ Ro Water ఎక్కువ కాలం నుంచి వాడుతూ ఉంటే, మీకు ఇన్ఫర్టిలిటీతో సఫర్ అవుతుంటే ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఆపేసేయండి. ఒక్కొక్కసారి కుండ నీళ్లు తాగడానికి అలవాటు చేసుకోండి. ఈ Ro Water వల్ల మీ యొక్క అండాలలో కానీ స్పర్మ్స్లో కానీ చాలా స్ట్రెస్ అనేది ఎక్కువైపోయి ఫ్రీ రాడికల్ స్పీసీస్ అనేవి ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. సో DNA damage అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ Ro Water అనేది ఎక్కువ కాలంగా ఒకవేళ వాడితే ఇప్పుడు కుండ నీళ్లకు షిఫ్ట్ అయిపోండి.